సీఎం పవన్ కళ్యాణ్ పై ఆయన సోదరుడు నాగబాబు ప్రశంసలు కురిపించారు. పవన్ ను డిప్యూటీ సీఎంగా చూడటం ఆనందంగా ఉందని నాగబాబు అన్నారు. పవన్ సామర్థ్యానికి తగిన శాఖలే వచ్చాయని, అన్ని అంశాలపై పవన్ కు అవగాహన ఉందని నాగబాబు అన్నారు. ఇవన్నీ చూస్తుంటే త్వరలోనే ఏపీకి మంచి రోజులు రానున్నట్లు కనబడుతున్నాయని తెలిపారు.
ఎఫిషియెంట్ పర్సన్ మా పవన్ కళ్యాణ్ గారు, బాగా చదువుకున్న వ్యక్తి, అన్ని శాఖల్లోనూ ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి. సో అలాంటి వ్యక్తి ఒక అంటే ఆయనకి తగ్గ పదవి అంటారా, ఆయన ఎంత సమర్థవంతంగా చేయగలడో అలాంటి వ్యక్తికి అలాంటి మంచి పొజిషన్స్ వచ్చినాయి, మంచి శాఖలు వచ్చినాయి. సో వాళ్ళతోటే లోపల సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. అటు బోత్ పంచాయతీరాజ్ శాఖ, ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితోటి గత 7-8 గంటలుగా చర్చలు జరుగుతున్నాయి. స్టిల్ కంటిన్యూ, ఓకేనా? బట్ I'm happy, ఎందుకంటే మంచి రోజులు వచ్చినాయి అనిపించింది చూస్తే.